హలో నమస్తే వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్ అయితే చేస్తున్నాను. సో నాకు కొంచెం వర్క్ ఉండటం వల్ల నేను వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. ఇక మీదటైతే కంటిన్యూగా అయితే చేస్తాను. ఇవాళ స్పెషల్ వచ్చి బాతుకూర అనమాట. సో మీకు లేట్గా పెట్టినా లేటెస్ట్గా అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఇవాళ అయితే కంటెంట్ ఎదిరిపోతుంది. సో బాతుకూర ఇష్టపడే వాళ్ళందరికీ నేను ఇదైతే డెడికేట్ చేస్తున్నాను అనమాట. సో ఈ బాతులు కూడా నార్మల్ బాతులు కాదు, ఖజానా బాతులు అంటారు. చాలా బాగుంటాయి ఇవి. సో బయట దొరికేవి నార్మల్గా ఉంటాయి అన్నమాట. సో ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా, కాస్ట్ కూడా ఎక్కువే. సో ఈ రెండు కలిపి నాకు 5.5 కిలోలు ఉందన్నమాట. సో మామూలుగా లేదు, చూసారు కదా. క్లీనింగ్ కూడా పెడదాం అనుకున్నా బట్ కుదరలేదు. సో ప్రాసెస్ ఇలాగా వీటిని అయితే ముందు ముక్కలు చేసుకొని కడిగి రెడీగా పెట్టుకున్న వాటిని ఒక కుక్కర్లో వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కొంచెం నీళ్లు పోసేసుకొని వీటిని ముందుగా అయితే ఉడికించుకోవాలి. బాతు కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి సో వీటిని ముందుగానే కుక్కర్లో ఇలా యాడ్ చేసేసుకొని దీన్ని అయితే ఉడికించుకోవాలి. మనకి మాంసం ఉడికేంత వరకు చూసుకొని విజిల్స్ని బట్టి మనం ఉడికించుకోవాలి. ఒక 5-6 విజిల్స్ అలా చూసుకొని దాని తర్వాత ఉడికిన మాంసాన్ని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి అయితే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది, ఇవన్నీ వేసి మనం దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. సో దోరగా వేగిన తాలింపులోకి ఆల్రెడీ మనం ఉడికిచ్చి రెడీగా పెట్టుకున్న బాతు మాంసం ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ముందు మనకి ఈ తాలింపు అయితే దోరగా పచ్చితనం పోయేంత వరకు ఉల్లిపాయ వేగాలి, తర్వాత పచ్చిమిర్చి పచ్చితనం పోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చితనం పోవాలి, పసుపు కూడా మనకి మంచిగా అయితే కలిసిపోవాలన్నమాట. సో దోరగా అయితే వేగిన తర్వాత ఉడికించి రెడీగా పెట్టుకున్న ఈ బాతు మాంసం ఉంది కదా, దాన్ని ఇప్పుడైతే మనమైతే యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పటి వరకు అయితే ఎవరైతే తినలేదో వాళ్ళైతే తింటే ఇంకా వదిలిపెట్టరన్నమాట. కొంచెం క్లీనింగ్ దగ్గర కొంచెం లేట్ అవుతుంది కానీ బట్ మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా బయట కూడా క్లీన్ చేస్తారు, రాని వాళ్ళకి చేయించుకోండి. బట్ నెక్స్ట్ టైం అయితే అది కూడా క్లీనింగ్ కూడా పెడతాను. సో ఈసారి కుదరలేదు. సో నెక్స్ట్ టైం మీకు ఎలా క్లీన్ చేయాలి ఏంటని, బాతు నార్మల్గా కోడి క్లీన్ చేసినట్టు కాదండి, దీనికి కొంచెం బాతు అనేది తడవదు నీళ్ళల్లో. ఇప్పుడు మామూలు మన కోడి అనుకోండి, ఇలా ముంచంగానే తడిచిపోతున్నాయి రెక్కలు అవన్నీ, వాటి బూరు అనేది ఈజీగా వస్తుంది. బట్ బాతుకైతే అలా కాదు, మనం ఎంత తడిపినా అది తడిని పీల్చుకోవు వాటికి ఉన్న బూరు. సో అది కొంచెం వేరేలాగా తీయాలి. సో అది ఎలా చేసుకోవాలని కూడా నేను మీకు వీడియోలో నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే ఉడికిచ్చి రెడీగా పెట్టుకున్న మాంసం ఉంది కదా, దాన్ని ఇలాగా తాలింపులోకి అయితే యాడ్ చేసుకొని దానికి రుచికి తగ్గ కారం కూడా వేసేసుకోవాలి. రుచికి తగ్గ కారం, తర్వాత గరం మసాలా కూడా వేసేస్తున్నాను అనమాట ముందే. సో నార్మల్గా అయితే ఫైనల్లో వేసుకుంటారు గరం మసాలా, ఎండు కొబ్బరి అవన్నీ, బట్ నేను ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట. గరం మసాలా కూడా వేసేసుకొని ఇప్పుడు మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి దీన్ని.
సో ఇది ఈ కూర చాలామంది తిని ఉండరు, బట్ ఈ కూర నీ చెప్పినట్టు ట్రై చేసి వండుకొని తింటే గనక ఫిదా అయిపోతారు, ఈ కర్రీకి ఫ్యాన్ అయిపోతారనమాట. తప్పకుండా అయితే ట్రై చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గరం మసాలా, కారం, తర్వాత కొంచెం వాటర్ వేసుకొని రుచికి తగ్గ ఉప్పు కూడా వేసేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇది మనం కుక్కర్లో ఉడికించుకున్న మాంసం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. సో చూసుకుంటా గ్రేవీ, ఉప్పు, కారం అన్నీ సరిపోయే చూసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. సో చూసారు కదా ఈ విధంగా. దాని తర్వాత మనకి ఎండు కొబ్బరి ఉంది కదా, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎండి కొబ్బరి యాడ్ చేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉంచి దించేస్తే అదిరిపోయే బాతుకూర రెడీ అయిపోద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for you watching Bobby Kitchen.